Nellore జిల్లా ఆత్మకూరు ప్రభుత్వ ఉన్నత బాలికల పాఠశాల విద్యా కమిటీ ఎన్నికల్లో రాజకీయ రగడ కులుముకుంది. మెజార్టీ కలిగిన అభ్యర్థిని కాదని మరొకరికి అధ్యక్ష పదవి ఇవ్వాలంటూ ప్రధానోపాధ్యాయురాలపై అధికార పార్టీ నేతలు ఒత్తిడి తీసుకొచ్చారు. ఇప్పటికే ఉదయం జరిగిన ఎన్నికల్లో విద్యా కమిటీ చైర్మన్గా కమిటీ సభ్యులు ఒకరిని ఎన్నుకున్నామని, మొత్తం పదిహేను మంది సభ్యులు ఉన్న హైస్కూల్లో తహసీన్ సుల్తానా అనే మహిళకు ఎనిమిది మంది మద్దతు పలికారని ప్రధానోపాధ్యాయులు చెబుతున్నా వినిపించుకోకుండా తాము ఎవరినైతే ప్రతిపాదిస్తున్నామో వారికే విద్యా కమిటీ చైర్మన్గా ఎన్నుకోవాలంటూ అధికార పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఎన్నిక అనంతరం ఎంట్రీ ఇచ్చిన స్థానిక అధికార పార్టీ నాయకులకు ప్రధాన ఉపాధ్యాయుల మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. తాము ప్రతిపాదించిన వారిని పాఠశాల చైర్మన్గా ఎన్నుకునే వరకు ఎన్నికను వాయిదా వేయాలంటూ వారు డిమాండ్ చేశారు. దీంతో పాఠశాల ప్రాంగణంలో ఉద్రిక్తతల నేపథ్యంలో ఎంఈఓ రంగ ప్రవేశం చేసి ఇరువురిని శాంతింపచేసేందుకు ప్రయత్నించారు.
వచ్చేసి ఆగుతాము. మీరు అక్కడ చైర్మన్ కలిసి పెడితే పెద్దలు లేకపోతే పంపించేసేయండి అమ్మా. మా రోజు పంపించేసేయండి అమ్మా. వచ్చేసేయండి వచ్చేసేయండి. లేదు రా. లే లే రా. వచ్చేసేయండి వచ్చేసేయండి అమ్మా, వచ్చేసేయండి అమ్మా, వచ్చేసేయండి. వచ్చేసి పిల్లగా వెళ్ళిపోండి అమ్మా.
మన తొమ్మిది మంది వచ్చేయండి అక్క, రండి.
వాడు చూడ కదా
దానికోసమే సార్ ఇప్పుడు ఆ లో లో బిలో
రివర్స్ అయిపోయారు, పొరపాటు ముగ్గురు రివర్స్ అయ్యారు.
ముగ్గురు ముగ్గురు రివర్స్ అయ్యారు,
దానికి ఏం చేద్దాం?
ఒరే వాళ్ళు వేసేసిన తర్వాత అది ఎట్టాది?
నలుగురు రివర్స్ అయినారు అన్న. వాళ్ళకి వేసిన
ఆహా, వాళ్ళు ముగ్గురు
ఇప్పుడు
ఏడులో నలుగురు మన పక్క
కాదనుకున్నారు.
గతంలో నేను ఆయనకు ఓటు వేసేసాను, నాకు రద్దు చేయండి
కూర్చున్నారు.
వివాదం అయితే వద్దు భాస్కర్ రెడ్డి, అంతా చెడ్డ పేరు వస్తుంది.
వీళ్ళకేస్తా అంటే అవుద్దా? కౌంటింగ్ అయిపోయింది
నువ్వు వివాదం అయితే వద్దు, క్యాన్సిల్ అంటే నాకు నచ్చదు, నేను వెళ్ళిపో.
వాయిదా వేసి వాయిదా వేసి
వాయిదా వాయిదా ఇచ్చుకోండి, చేసుకోండి. ఎందుకంటే ఇది పద్ధతి కూడా కాదు. వాళ్ళు ఎవరైనా కానీ అది వైసీపీ వాళ్ళు అంటే టీడీపీ
అన్న. రేపు కూడా మాకు అదే అన్యాయం జరగదు కదన్నా.
నేనే నాకు
ఇప్పుడు నేను విన్ అయినప్పుడు నేను వెనకపోవాలంటే ఎంత బాధ చెప్పు.
నేను పొమ్మని చెప్పాలా నిన్ను?
ఇంకా అదే కదా ఇప్పుడు క్యాన్సిల్ అంటే నేను బొమ్మనే కదా. ఎవరు వీళ్ళు వాళ్ళ దగ్గర నిజ నిజాలు తెలుసుకోకుండా
భాస్కర్ రెడ్డి, ఈ మీడియా వీళ్ళందరూ గెలిపి ఆమె పెద్ద ఆయన చేసి ఇవన్నీ తలకాయ మనకు
తలకాయ ఎప్పుడు ఎలక్షన్ ఉంటారు, తలకాయ నొప్పి.
అట్లా కాదు, టీడీపీ గ్రూపులు మళ్ళా తెలుగు తమ్ముళ్ళు గ్రూపులన్నీ పెట్టి ఎన్ని లేకుండా చేసుకోవాలి మళ్ళా.
ఈ ఇప్పుడు తెలిసి ఇప్పుడు తెలిసి తెలియని వాళ్ళు మీకు వచ్చి ఏంటంటే చెప్పేస్తారు, నమ్మేస్తే అట్ట. మీకు అనుమానం ఉంది కదా, నేను చెప్తున్నాను కదా, మా వార్డు ఇన్ఛార్జిని వాళ్ళు కనుక్కొని మరి
నాకు తెలిసే తమ్ముడు మీరు.
మరి ఏం
సార్ పొద్దున ఎలక్ట్ ముందు ఎస్సీ ఎస్టీని రమ్మన్నాం సార్. వాళ్ళు వస్తే వాళ్ళు ఎవరు ఓటేయరు, మేము ఉండాలని చెప్పి వేరే కమ్యూనిటీ నిలబెట్టారు సార్.
వీడియో కడతావా? వీడియో ఓకే.
అప్పుడు అందరినీ ఆరు మంది సార్ వాళ్ళు గొడవ పడ్డారు. ఒకటి ఎస్టీ కమ్యూనిటీకి, ఎస్టీ కమ్యూనిటీ ఉండను అంటేనే ఎస్సీ కమ్యూనిటీకి ఇవ్వాలి అని చెప్పారు. అక్కడ ఆగింది సార్, అది ఒప్పుకోలేదు, ఆగింది. చైర్మన్ ని ఎన్నిక జరిగేటప్పుడు ఒంటి గంటకి పన్నెండున్నర నుంచి ఒంటి గంట జరిగేటప్పుడు వాళ్ళు చైర్మన్ ను జరిపినాము. ఎస్సీ ఎస్టీకి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వమని చెప్పాము. వాళ్ళిద్దరికి ఎవరు ఓట్లు అయిపోతే మేము కూడా నిలబడాలి, మేము ఉంటామని చెప్పేసి బీసీ ఓసీ కమ్యూనిటీ కూడా మాకు ఎలక్షన్ జరపండి అన్నారు. దానికి అందరినీ నిలబెట్టి జరిపాము. జరిపితే ఓసీ కమ్యూనిటీలో మైనార్టీ ముస్లిం కమ్యూని కమ్యూనిటీలో ఆమె తొమ్మిది ఓట్లతోటి ఆమెని మేము బోర్డు మీద కూడా రాసున్నాము. అందరినీ వేసిన తర్వాత తర్వాత వైస్ చైర్మన్ జరుపుతుంటే అప్పుడు ఎస్సీ ఎస్టీకి కంపల్సరీ దీనిలో అయినా మీరు అవకాశం ఇవ్వాలంటే మైనారిటీ వాళ్ళే ఉంటారు దీనిలో కూడా, మేమేనా బీసీలే ఉంటాము అని అన్న తర్వాత అక్కడి నుంచి మేము ఆఫ్ చేసాము. ముందు ఒక ఒకటి అక్కడ ఆ వైస్ చైర్మన్ కానీ చైర్మన్ కానీ తప్పకుండా ఈ సభ్యుల్లో ఉండాలి, ఎస్సీ ఎస్టీ పిహెచ్సి ఈ మైనా ఈ అంటే బిలో పావర్టీ వాళ్ళు కంపల్సరీ ఉండాలి అని అన్నప్పుడు అక్కడ స్టాప్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు మాత్రం మేము ఒకటి మాత్రమే డిక్లేర్ చేస్తున్నాము. రెండోది వైస్ వైస్ చైర్మన్ పెండింగ్ లో ఉంది. దాన్ని మళ్ళా సభ్యులందరూ వెళ్ళిపోయినారు. తర్వాత మళ్ళా వాళ్ళందరూ వచ్చి జరపమంటే మేము జరుపుతాము. కమ్యూనిటీ ఉండాలంటేనే నేను ఆపానండి. ఎస్సీ ఎస్టీ కంపల్సరీ ఉండాలి అని చెప్పి చెప్పినప్పుడు దాని పేరు చెప్పమ్మా.
పేరమ్మా? చైర్మన్ పేరు మేడం?
ఎస్డి తహసీన్ సుల్తానా.
మీరు చైర్మన్ గా ఎన్నికయ్యారా?
అవునండి.
అంతే, అది జరిగింది సార్.
మేడం ఎన్నికయ్యారా? చేతులు ఎత్తారు మేడం అందరూ.
ఇంకా మేము అదే చెప్తున్నాం సార్.
కౌంటింగ్ ఎలా చేస్తారు?
ఇప్పుడు నాకు అక్కడ వరకు స్టాప్ అయింది. రెండోది నేను ప్రాసెస్ ఆగిపోయింది, వైస్ చైర్మన్ ఆగిపోయింది.
వైస్ చైర్మన్ ఆగిపోయింది.